హలో అండి అందరికీ. వీడియో చేసి చాలా డేస్ అయిపోయింది కదా, ఎందుకంటే టెన్ డేస్ పైన అయిపోయి ఉండొచ్చు. ఏమిటి ఏం జరిగింది, ఇంటి పని ఎంతవరకు అయిందని మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉండొచ్చు. కొంతమంది మా రిలేటివ్స్కి అయితే తెలిసే ఉంటుంది. మేమైతే శంకుస్థాపన కూడా చేసేసాము. వీడియో ఎందుకు ఇంత లేట్గా వస్తున్నాయి అంటే, నా మొబైల్ ఏమైందంటే స్టోరేజ్ ఫుల్ వచ్చేసింది అనమాట. అస్సలు స్పేస్ లేదు. కెమెరా ఆన్ చేస్తుంటే ముందు అనవసరమైన డిలీట్ చేయండి అని అయితే వస్తుంది. అందుకనేసి స్టోరేజ్ ఫుల్ అయితే వచ్చేసింది. చాలా వీడియోస్, పాత వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తే చాలా డేస్ అయింది. ఇప్పటికీ ఓపెన్ అయిందనమాట. అందుకే మళ్ళా నేను ఎప్పుడో తీసిన వీడియో మళ్ళీ ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఇంటి పని ఎంతవరకు అయిందో కొంతమందికి తెలియదు కదా, వాళ్ళకి తెలుస్తుందని మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఎల్ఆర్ఎం పీకేసి మొత్తం పెంకులు అన్నీ తీసేసాక, తలుపులు దారబంధాలు అన్నీ తీసేసాక ఇల్లు అయితే ఇలా ఉంది కదా అని చెప్పాను కదా. ఆ తర్వాత జేసీబీ వచ్చేసి ఇలా ఇల్లు అయితే మొత్తం పడగొట్టేసింది. ఇంకా చూశారు కదా, జేసీబీ అయితే చిటికలో అయిపోతుంది పని అనేసి మేము జేసీబీనే తీసి తెప్పించుకొని ఇలా ఇల్లంతా పడగొట్టిచ్చేసాము. అది అలా వచ్చింది. ఏదో ఇలా లాగుతుంటే పడిపోతున్నాయి. ఎందుకంటే ఇది కట్టి చాలా ఇయర్స్ అవుతుంది కదా. అప్పుడు ఏంటంటే సిమెంట్ కాదు, మట్టితో ఇల్లులు కట్టేవారు. తెలిసి ఉండొచ్చు చాలామందికి, విలేజెస్లో మట్టి ఇల్లులు అనమాట. మా మేము మట్టితో కట్టించిన ఇల్లు ఇది. అందుకే చూసారు ఎంత మట్టి ఉందో, ఎలా అంటే పడిపోతుంది అది. కాకపోతే పైన ఏంటంటే సిమెంట్ ప్లాస్టింగ్ చేయించుకున్నాము. ఇల్లు మొత్తం మట్టే మాది. అసలు సిమెంట్తో అయితే మేము గోడలు కట్టలేదన్నమాట, మట్టితోటే కట్టించారు. మా అత్తయ్య గారు కష్టంతో కట్టించిన ఇల్లు అనమాట ఇది. ఇంకా చూసారా ఇలా అయితే చేశారు. జేసీబీ మొత్తం పడగొట్టేసి మొత్తం అంతా చదును చేసేసి మనకి లోపల పునాది నుంచి అయితే మట్టి తీసేయాలంట. అందుకనేసి ట్రాక్టర్స్ అయితే వచ్చినాయి. చూసారా మట్టి అయితే వేస్తుంది అనమాట. మట్టి మొత్తం తీసేసి చాలా లోతు అయితే తీసాము. మనకి మధ్యలో పునాది మాత్రమే తీసుకుంటూ వచ్చాము, ఎందుకంటే చాలా లోతు అనమాట మా ఇల్లు. అందుకనేసి పునాది ఎక్కడెక్కడ ఉంటుందో సేమ్ అదంతా తీసుకుంటూ అయితే వచ్చాము. ఇంకా ఫైనల్గా ఎవరికైనా మట్టి కావాలి అనుకున్న వాళ్ళకి ఇలాగా మట్టి అయితే పోసేసారనమాట. మేమైతే ఒక నాలుగు టొక్కులు కావాలి అని అన్నాము. అందుకనేసి ఇక్కడైతే మేము ఉండే కాడ కొంచెం మట్టిగా లోతు ఎక్కువ ఉందనేసి ఇక్కడైతే ఒక నాలుగు ట్రక్కులు అయితే పోయించాము. ఎందుకంటే పిల్లలు గట్టా నడుస్తారు కదా, అది కాక బాగా లోతుగా ఉంది అనేసి ఇంకెలాగో మట్టి బయటికి తోలుకుపోతున్నారు కదా అని ఇక్కడ ఒక నాలుగు టొక్కులు పోయమన్నాము. అందుకనేసి ఇక్కడైతే పోస్తున్నారు.
ఇక్కడ పోసాక మిగతా మట్టి అంతా బయటికి పో తీసుకెళ్ళిపోయారనమాట. ఇంటి పని అయితే ఇంతవరకు అయ్యింది. చేసి చాలా డేస్ అయింది కదా, ఇప్పుడు చేసి అంతా చూస్తుంటే అప్పుడే శంకుస్థాపన కూడా అయిపోయిందా అని అనిపిస్తుంది నాకైతే. ఫైనల్గా ఇలాగా చూసారా, మీకు కనిపిస్తుంది ఘాట్లు ఘాట్లుగా ఉన్నాయి. అది పునాది అన్నమాట. పునాది కాడ రాళ్ళు అయితే తీసేసింది జేసీబీ. మొత్తం మొత్తం పునాదిలో రాళ్ళు తీసేసాక ఇలా మొత్తం గచ్చు కూడా కెక్కరిచ్చేసింది. ఎందుకంటే ప్లాను దేనికి అడ్డు రాకుండా ఉండాలనేసి మొత్తానికి ఈ విధంగా అయితే తీసేసి చదును చేసి ఇచ్చింది. మా ఇంటి అప్డేట్ అయితే ఇలా ఉందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇంటి ప్లాన్ అయితే వేయించేసుకోవడమే. ఫైనల్గా మా ఇంటి అప్డేట్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకా పూల చెట్టు మాత్రం ఇలా అయితే ఉంచేసాము, తీయించలేదు. ఇంక ఇది అడ్డు రాదు కదా అనేసి ఇలా ఉంచాము. ఇంకా ఈ పని వర్క్ అయిపోయాక ప్లాన్ వేయడానికి అయితే వచ్చారనమాట సిద్ధాంత్ గారు. ఇంకా నెక్స్ట్ డే టూ డేస్ తర్వాత ప్లాన్ అయితే వేయించేసాము. ఎల్ షేప్తో అయితే ఇలా వేయించామన్నమాట. మొత్తానికి ఇంటి ప్లాన్తో అయితే మా పని ఇంతవరకు అయితే అయ్యింది. ఇంకా శంకుస్థాపన చేసేది ఆ ప్లేస్లోనే. ఇది వచ్చేసి ఎల్ షేప్ అనమాట. ఈ విధంగా ఉంది. ఈ వీడియోస్ అన్నీ ఎప్పుడో రావాలి. ఇంకా ఫోన్ స్టోరేజ్ గురించి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మా ఇల్లు శంకుస్థాపన కూడా అయిపోయింది. పైన అయితే ఇంతవరకు అయిందనమాట. ఇంకా బేస్మెంట్ ఏమీ కట్టలేదు, శంకుస్థాపనతో అలా అయితే ఆగింది. ప్లాన్ అయితే ఎల్ షేప్ వేయించాము. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.